కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పిలుపునిచ్చారు. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీర్మానించిందని, కేంద్ర బీజేపీ ప్రభుత్వం దీనిని వ్యతిరేకించిందని చెప్పారు.
పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి పిలుపు మేరకు పాల్వంచ పట్టణ మండల కాంగ్రెస్ పార్టీల ఆధ్వర్యంలో రేపు జరిగే బంద్కు సంపూర్ణ సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఏర్పాటు చేస్తామని ప్రకటించడం, ఆ నేపథ్యంలో బీసీలందరూ కూడా ఒక్కతాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేలా ముఖ్య భూమిక వహించిన బీసీలకు కృతజ్ఞతగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కేబినెట్లో తీర్మానం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ గవర్నర్ పంపడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల గవర్నర్ దగ్గర ఆ బిల్లు పెండింగ్లో పెట్టడం జరిగింది. అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉన్నాయో దానితో జీవో తొమ్మిదిని విడుదల చేసి దాని ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్ని ప్రకటించడం జరిగింది. అయినా కొంత కొన్ని దుష్ట శక్తుల కోర్టును ఆశ్రయించడం మేరకు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఏర్పాటు చేసి బీసీల రిజర్వేషన్ ఆపివేయడం, నిలిపివేయడం జరిగింది. ఈ నేపథ్యంలో బీసీ సంఘాలన్నీ కూడా రేపు తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం, ఆ తెలంగాణ బంద్కు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలియజేయడం, దీని ద్వారా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించేలా రేపు జరిగే బంద్ను కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని కాంగ్రెస్ కార్యకర్తల్ని, నాయకులందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. పొద్దుటే ఎనిమిదిన్నర గంటలకు పాల్వంచ అంబేద్కర్ సెంటర్కు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరూ కూడా అక్కడికి వస్తే అక్కడ బీసీ సంఘాలు మరి వేరే ఇతర పార్టీల వారందరూ కూడా మనందరం కలిసి పట్టణంలో తిరిగి బంద్ను పాటించేలా మనందరం కూడా చర్యలు తీసుకొని బంద్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.